శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట తొంభై ఐదవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో అజ్ఞాన భూమికల గురించి చెప్పుకుంటూ ఉన్నామన్నమాట. భూమిక అంటే అర్థం ఏం చెప్పుకున్నాం? మెట్లు, అవస్థలు, ఇంకా చెప్పాలంటే వేషాలు అని కూడా అనుకున్నాం అన్నమాట. ఇప్పుడు సాక్షి చైతన్యంపై అనాదిగా ఎప్పటి నుండో ఆరోపితమైనటువంటి అజ్ఞానం ఉందన్నమాట. సాక్షి చైతన్యంపై చైతన్యంపై అజ్ఞానం ఆరోపితమై ఉంది, తాడు మీద పాములాగా ఆరోపితమై ఉందన్నమాట. ఈ ఆరోపితమైనటువంటి అజ్ఞానము మొత్తం ఏడు భూమికలలో ఉంది, ఏడు దశలలో ఉంది, ఏడు వ్యవస్థలలో ఉంది అంటున్నారు వశిష్ఠ మహర్షి. ఇవి ఈ అజ్ఞాన భూమికలు మొత్తం ఎన్నున్నాయి? ఏడున్నాయి. ఈ వరుసగా చెప్పుకోవాలంటే మొట్టమొదటిది బీజ జాగ్రత్త అట, రెండవది జాగ్రత్త, మూడు మహాజాగ్రత్త, నాలుగు జాగ్రత్త స్వప్నము, ఐదు స్వప్నమట, ఆరు స్వప్న జాగ్రత్తట, ఏడు సుషుప్తి. ఇవి ఎట్లాంటి మెట్లు అంటే కిందికి అవరోహణం అనమాట. కిందికి వరుసగా అజ్ఞానంలో వరుసగా కిందికి ఉన్నటువంటి మెట్లు, అవరోహణ క్రమంలో అజ్ఞాన భూమికలు అన్నమాట ఇవి. అర్థమైందా? మామూలుగా మనకున్నటువంటి అవస్థలన్నీ మూడు, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి అనేది. ఈ మూడు అవస్థల ఆధారంగా అజ్ఞాన భూమికలను ఇక్కడ చెప్తున్నారు. మొదటి జాగ్రత్త దశని మూడుగా చెప్పారు. ఏంటది? బీజ జాగ్రత్తని, జాగ్రత్త, మహాజాగ్రత్త. ఆ తర్వాత రెండవ దశ ఏంది? స్వప్నావస్థను మళ్ళీ మూడుగా చెప్తున్నారు. జ జాగ్రత్త స్వప్నము, స్వప్నము, స్వప్న జాగ్రత్త. ఇక సుషుప్తిలో రకాలు లేవు, ఒకటే ఒకటి సుషుప్తి. బీజ జాగ్ర జాగ్రత్తలో మూడు రకాలు, సుషుప్తిలో మూడు రకాలు, ఆ స్వప్నంలో మూడు రకాలు, సుషుప్తిలో ఒక రకం, మొత్తం కలిసి ఏడు. ఈ చైతన్యం మీద ఆరోపితమైనటువంటి అజ్ఞానం యొక్క భూమికలు మొత్తం ఏడు. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి వరుసగా మనకి వివరించబోతున్నారు వశిష్ఠ మహర్షుల వారు. అజ్ఞాన భూమికల్లో మొట్టమొదటి ఏంటంటే జాగ్రత్త. జాగ్రత్త అనేది జాగ్రత్త అనే అజ్ఞానం మొట్టమొదటి భూమికంట అజ్ఞాన భూమికల్లో. ఇప్పుడు ఈ జాగ్ర ఈ జా బీ మొట్టమొదటిది బీజ జాగ్రత్త. అజ్ఞాన భూమికల్లో మొట్టమొదటిది బీజ జాగ్రత్త కదా అనుకున్నాం. బీజ జాగ్రత్త అనేది మొట్టమొదటి భూమిక అన్నమాట. ఈ బీజ జాగ్రత్త ఏంటంటే జాగ్రత్త అవస్థకు బీజం లాంటిది. అంటే ఈ బీజ జగత్తు నుండి వెంటనే జాగ్రత్త అవస్థ వస్తుంది. అంటే జాగ్రత్త అవస్థకు విత్తనం లాంటిది, బీజం లాంటిది. అంటే దీంట్లోంచి బీజ జాగ్రత్తలోంచే జాగ్రత్త అవస్థ వస్తుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది అంటున్నారు ఇక్కడ. ఎట్లా? వెష్టిలోనూ ఒక రకంగా ఉంటుంది, సమష్టిలోనూ ఒక రకంగా ఉంటుంది. రెండింటా ఉంటుంది. వెష్టిలోనూ బీజ జాగ్రత్త ఉంటుంది, సమష్టిలోనూ బీజ జాగ్రత్త ఉంటుంది. వెష్టిలో జాగ్రత్త వెష్టిలో ఎలా ఉంటుంది? జాగ్రత్త అవస్థకు కారణమైన దశ. ఇంకా అంటే మనం బాగా నిద్రపోతున్నాం, నిద్రపోతూ ఉండి ఇంకా మెలకువ రాబోతుంది, జాగ్రత్త అవస్థలోకి రాబోతున్నాం, ఇంకా టు బి ఇంకా అడుగు పెట్టబోతున్నాం, ఆ దశ అన్నమాట ఇది బీజ జాగ్రత్త వెష్టిలో. సమిష్టి విషయం తీసుకొస్తే సృష్టి తయారవబోతోంది. అర్థమైంది? సృష్టి తయారవడానికి ముందు మొట్టమొదట మాయతో కూడిన చైతన్యం తీసుకున్నటువంటి మొదటి రూపం ఏదైతే ఉందో, మొట్టమొదటి రూపం అంటే ఇంకా సృష్టి ఇంకా తయారవబోతుంది, ఇక్కడ మెలకువ రాబోతుంది, అక్కడ సృష్టి తయారవబోతుంది. సృష్టి తయారవబోతున్న దానికి ముందు ఉన్నటువంటి దశ బీజ జాగ్రత్త. అంటే సృష్టికి మొట్టమొదటి బీజం ఇదే. ఇక్కడ వెష్టిలో మెళుకువకు బీజం ఇదే. అదేవిధంగా సృష్టిలో మెళుకు మా మామూలుగా జాగ్రత్త అవస్థకు ముందుండే దశ అంటే మెలకువకు ముందుండే దశ ఇది, సృష్టికి ముందున్నటువంటి దశ అన్నమాట బీజ జాగ్రత్త. కాబట్టి ఈ బీజ జాగ్రత్తలోనే ఏముంటాయంటే జీవ జగత్తును గురించిన ఆలోచనలు ఉంటాయండి. అంటే ఈ బీజ అంటే మన మెలకువ రాబోతున్నది అన్నటువంటి ఈ దశలో లేచిన తర్వాత ఏమేం చేయాలి, ఈ రోజంతా ఏం చేస్తున్నాము, ఏం చేయబోతున్నాము, ఏ ఏ పనులు ఇంద్రియాలతో చేస్తున్నాము, అవన్నీ కూడాను ఆ జీవ జగత్తు తాలూకు ఆలోచనలన్నీ, భవిష్యత్తులో రాబోయే ఆలోచనలన్నీ కూడాను అక్కడ కూర్చొని ఉంటాయంట ఈ దశలో. అర్థమైందా? వెంటనే మెలకు వస్తూనే ఇక మెల్లగా క్రియారూపంలో దాలుస్తాయి అన్నమాట. కాబట్టి ఈ బీజ జాగ్రత్తలోనే భవిష్యత్తు తాలూకు అన్నీ కూర్చొని ఉంటాయట. ఇంకా చెప్పాలంటే ఎప్పుడో రాబోయే రాబోయేది దాని బీజంలోనే ముందుగానే ఉంది అని చెప్పొచ్చు. అంటే జాగ్రత్త అవస్థ వస్తూనే జరగబోయేటి అన్ని వాటి బీజాలన్నీ ఈ దశలో ఉన్నాయి అని చెప్పవచ్చు అనమాట. ఎప్పుడో రాబోయేది దాని బీజంలో ముందుగానే ఉంది అంటే అప్పుడు దాన్ని మనం బీజ జాగ్రత్త అని అనొచ్చు అనమాట. అర్థమైందా?
ఇది బీజ జాగ్రత్త. బీజ జాగ్రత్త అంటే ఏంది? మెళకవకి ముందు ఉన్న దశ, సృష్టికి ముందు ఉన్న ఉన్నటువంటి ఆ చైతన్యము సృష్టికి ముందు ఎలాగైతే మాయతో కూడి ఉంటుందో ఆ చైతన్యం కూడి ఉన్నటువంటి ఏ రూపం ఏదైతే అది బీజ జాగ్రత్త సృష్టిలో. వెష్టిలో ఏంది? మెళకవ రాబోయే ముందు ఉన్నటువంటి దశ. మెళకవ వచ్చిన తర్వాత ఏమేమి చేయాలో వాటి అన్నీ కూడా ఆ బీజాలన్నీ కూడా ఈ దశలో ఉంటాయి అని చెప్తున్నారు. ఇది బీజ జాగ్రత్త మొట్టమొదటి అజ్ఞాన భూమిక అన్నమాట. ఇక రెండవ అజ్ఞాన భూమిక ఏంది? జాగ్రత్త అనమాట. ఇది బీజ జాగ్రత్త కంటే కొంచెం స్పష్టంగా ఉంటుంది. అది మరి అస్పష్టంగా ఉంది, ఇది మరి కొంచెం స్పష్టంగా ఉంటుంది అనమాట. ఎట్లా? జాగ్రత్త లేసేసాం, మెలకు వచ్చేసింది, లేసేసాం అనమాట. ఇప్పుడు ఈ జాగ్రత్తలో ఎట్టుంటుంది? ఇంద్రియాలు ఇంద్రియాలతో విషయాలు సంపర్కం జరుగుతూ ఉంటుంది జాగ్రత్త అవస్థలో. ఈ స్థూల దేహమే నేను అనే అనుభవం, ఇది నేను, ఇది నాది, నా చుట్టూ ఉన్న అనుభవించిన, ఇప్పుడు నేనున్నాను ఇక్కడ, ఇది నేను, ఇది నేను ఇక్కడ దీంతో మాట్లాడుతున్నాను, నేను తర్వాత ఈ పని వంట చేస్తాను, ఇది ఈ ఈ వంట చేస్తాను, ఆ వంట చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను, ఈ రకమైనటువంటి ఇవన్నీ, ఈ దేహం అంతా నేను. అదేవిధంగా ఈ చుట్టూ ఉన్నవన్నీ కూడా నేను అనుభవించదగినటువంటి భోగాలు, ఇది నేను, నేను ఇది ఆలోచిస్తున్నాను అనేటువంటి ఆ భావాలన్నీ ఎక్కడొస్తాయి? జాగ్రత్త అవస్థలో ఉంటాయి. ఇవన్నీ ఉన్నదే జాగ్రత్త, అలా అనుకోవడమే జాగ్రత్త అట. అర్థమవుతుందా? ఎందుకని ఇది ముందు లేదు, ఇప్పుడు కొత్తగా తయారైంది. ఇంతకుముందు గాఢ నిద్రలో ఇది లేదు, ఇప్పుడు తయారైంది అనమాట. ఏంటంటే ఆ బీజాలు ఉన్నాయి కదా, ఆ బీజాలు మొలకెత్తాయి, ఈ అనుభవాలన్నీ కూడాను అను మనకు వస్తున్నాయి, ఆలోచనలన్నీ వస్తున్నాయి, మన ఇంద్రియాలన్నీ కూడాను ఆ విషయాలతో సంయోగం చెందుతున్నాయి, వాటి యొక్క విషయాలను తెచ్చి లోపల పడేస్తున్నాయి, ఇదంతా జరుగుతుంది అనమాట. కాబట్టి అర్థమైందా? ఇప్పుడు ఇంతకు ముందు లేదు, ఇది కొత్తగా తయారైంది. ఇది చూడు, ఎప్పుడో రాబోయేది దాని బీజంలో ఉంటే, ఎప్పుడు రాబోయే జరగబోయేది బీజంలో ఉంటే అది బీజ జాగ్రత్త అన్నాం. అర్థమైందా? జాగ్రత్త దశ అంటే మెళుకో దశ. ఇది మెళుకలో ఉన్నాం ఇక్కడ. దృశ్య వస్తువులకు ద్రష్టకు ఉన్న సంబంధం. నాకు నేను ద్రష్ట నాలో ఉన్నవాడు, నాకు చుట్టూ ఉన్నటువంటి దృశ్య వస్తువులతో సంబంధం అంతా ఉంటుంది జాగ్రత్తలో. కనిపించేటువంటి ప్రపంచంతో సంబంధం ఉంటుంది అనమాట జాగ్రత్త అవస్థలో. ద్రష్టకి దృశ్యానికి సంబంధం ఉంటుంది జాగ్రత్త అవస్థలో. మెలకు ఉంటేనే కదా, మనం మెలకు ఉంటేనే కదా ఇవన్నీ ఆలోచనలు వస్తాయి. ఇది నేను, ఇది నావి, వీటిని నేను అనుభవిస్తున్నాను, ఈ ఆలోచనలు ఎప్పుడు వస్తాయి? మెలకువలో ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ అజ్ఞాన దశ పేరు, ఈ రెండవ అజ్ఞాన దశ పేరు జాగ్రత్త.
ఇక జాగ్రత్తలో మూడవ దశ ఉంది. మూడవ దశ ఏంటంటే మహాజాగ్రత్త అనేది. ఇప్పుడు దృఢమైనటువంటి అభ్యాసంతో బాగా బలపడిపోయినటువంటి జాగ్రత్త స్థితి యొక్క అనుభవమే మహాజాగ్రత్త అంటున్నాడు. దృఢమైన పదే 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 ప్రాక్టీస్ వల్ల అభ్యాసంతో బాగా బలపడిపోయింది అనమాట. ఏది ఈ మామూలు జాగ్రత్తలో ఉన్నటువంటి అనుభవాలన్నీ బాగా బలపడిపోతే, గట్టి పడిపోతే ఆ అనుభవం ఏదైతే ఉందో అది మహాజాగ్రత్త. ఇక్కడ ఏంటంటే జాగ్రత్తలో ద్రష్టకు ఆ యొక్క ప్రపంచానికి సంబంధం ఉంది. ఇక్కడ ఏంటంటే ద్రష్టకు దాని వాసనలకు సంస్కారాలకు అనుబంధం ఉంటుంది అనమాట. అక్కడేమో సాక్షాత్తు ప్రపంచానికి ద్రష్టకు సంబంధం ఉంటుంది, ఏది ఇందాక చెప్పినటువంటి జాగ్రత్తలో. ఇప్పుడు ఈ జా దీంట్లో ఏంటంటే మహాజాగ్రత్తలో ఆ ద్రష్టకు దానిలో ఉన్న వాసన సంస్కారాలకు సంబంధం ఉంటుంది. మామూలుగా అహం నేను, మమ ఇది నాది, నేను నాది అనే భావాలు అందరికీ ఉంటాయి. ఇవి మామూలు దే దేనికి ఉంటుంది? జాగ్రత్త సంబంధించి రెండో రెండవ భూమిక అయినటువంటి జాగ్రత్తకు సంబంధించినవని చెప్పుకున్నాం. అయితే జన్మ జన్మల నుండి ఇవి బాగా నాటుకుపోయి జన్మలో కూడా అవి ఆరూపంగానే వ్యక్తమవుతుంటే, వాసనలాగా గట్టిగా వ్యక్తం అయిపోతూ ఉంటే ఆ భూమికని ఏమంటామంటే మహాజాగ్రత్త అంటాం. జన్మ జన్మల ఆ వాసనలన్నీ కూడాను చేరి దృఢంగా వాసనలుగా తయారైపోయి ఉన్నటువంటి ఆ అజ్ఞాన స్థితిని ఏమంటామంటే మహాజాగ్రత్త అని అంటాం అనమాట. ఈ వాసనల వలనే మనకు మనం రకరకాల చూస్తుంటాం సమాజంలో. ఇప్పుడు ఒక పిల్లవాడు పుట్టుగానే మహా విద్వాంసుడు, సంగీత విద్వాంసుడు ఉంటాడు. ఒకటికి బాగా ఆధ్యాత్మికం మీద చిన్నతనంలోనే అనురక్తి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే ఆ మహాజాగ్రత్త అని అంట. అర్థమైందా? దృఢంగా వాసనలుగా వాళ్ళలో అలాగే నిలిచిపోయినాయి అనమాట. మళ్ళీ ఒకసారి గుర్తు చెప్పుకుంటాం, ఎప్పుడో రాబోయేది ఎప్పుడో రాబోయే దాని బీజం ముందుగానే ఉంటే అది బీజ జాగ్రత్త. నిద్ర లే మెలకవ రావడానికి ముందున్న స్థితి బీజ జాగ్రత్త. ఇప్పుడు కొత్తగా ఒక ఆలోచనలు వచ్చి జరుగుతూ ఉన్నట్లయితే ఆ యొక్క ద్రష్టకు ప్రపంచానికి సంబంధం ఉన్నట్లయితే అదేమో జాగ్రత్త అనమాట. ఇక అది బాగా అది బాగా బలపడిపోతే నేనే కదా, సోహం నేనే కదా, ఇది ఇది అయం, ఇదే నాదే కదా, ఇదే కదా అని ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటే, నేనంటే నా శరీరం, అదంటే ఈ ఇల్లే, ఇదే నా ఆస్తి, నా పళ్ళం, నా బిడ్డలు, నావి, నాది అనుకుంటూ మనసులో ఆలోచనలు గట్టిగా పడిపోతే అది మహాజాగ్రత్త అనమాట. ఇంకంతే, అది గట్టిగా పడిపోద్ది వాడికి. ఇది నాది, నేను, మహం, మమ, నాది, నేను, కర్తృత్వం, భోక్తృత్వం, వీటన్నీ వచ్చేది అక్కడి నుంచే. గట్టిగా నేను నాది అనేటువంటి వాటితో బాగా పెనవేసుకుని పోతే అది మహా జాగ్రత్త.
అర్థమైందా? మనసులో ఆలోచనలు గట్టి పడిపోయి ఇంకా అది గట్టిగా గట్టిగా నిలిచిపోతే అది మహాజాగ్రత్త అనమాట. అనేక జన్మ సంస్కారాలతో భ్రమారూపంగా ఈ మహాజాగ్రత్త అజ్ఞానం అనే అలాగే బలపడుతూ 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 అనుభవానికి వస్తుంది. అనేక జన్మల నుండి వచ్చిన వాసనలు అన్నమాట ఇవన్నీ. నేను, నాది, అహం, మమ, నేను, కర్తృత్వం, భోక్తృత్వం ఇవన్నీ కూడాను ఆ మహాజాగ్రత్త యొక్క కారణంగా వచ్చినవి అన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఇక్కడ వరకు చూసాము. రేపటి ఎపిసోడ్లో మిగిలినటువంటి అజ్ఞాన భూమికలు చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.